నమస్తే, T&T Telugu world స్వాగతం. జ్యేష్ఠమాసంలోని శుక్లపక్ష దశమిని దశపాపహర దశమి అని పిలుస్తారు. ఈ రోజు గంగామాత అవతరించిన రోజు. శాస్త్రవిహితంగా కొన్ని విధులను పాటిస్తూ పండుగను జరుపుకోవటం వల్ల పది రకాలైన పాపాలు అంటే దశ పాపాలు తొలగిపోతాయి. కనుక ఈ రోజు దశపాపహర దశమిగా ప్రసిద్ధి పొందింది. ఈ సంవత్సరం జూన్ ఐదవ తారీఖు దశపాపహర దశమి వస్తుంది. ఈ ప్రత్యేకమైన రోజుకి గల విశేషాలు ఏమిటి? ఈ రోజు ఈ ఒక్క మంత్రం చదువుకొని స్నానం చేస్తే దశ పాపాలు తొలగుతాయట. అంత మహిమగల మంత్రం ఏమిటి? ఈ రోజు శాస్త్రోక్త పూజ ఎలా చేయాలి? ఏమి దానాలు చేసి మన పాపాలను తొలగించుకోవచ్చో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ వీడియో పాజ్ చేసి ఈ వీడియోను లైక్ చేయండి, కమెంట్ ద్వారా మీ అభిప్రాయం తెలపండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం. దశపాపహర దశమి రోజున గంగా నది ఆవిర్భవించిన రోజు కనుక ఉత్తర భారతదేశంలో గంగా దశహర గంగోత్సవంగా పిలుస్తారు. గంగాదేవి ఆరాధనకు ఇది ప్రీతిపాత్రమైన రోజు. గంగాదేవి మహత్యాన్ని గురించి స్కాంద పురాణం, స్మృతి కౌస్తుభం, వ్రత నిర్ణయ కల్పవల్లి, వాల్మీకి రామాయణం, మహాభారతం మొదలైన పురాణాలలో వర్ణించటం జరిగింది. వనవాసానికి వెళుతూ సీతాదేవి గంగను పూజించి తిరిగి వచ్చాక గంగోత్సవం జరుపుతానని మొక్కుకున్నట్టు రామాయణ గాథ. అంతటి మహిమాన్వితమైన గంగని తలుచుకుంటూ ఈ రోజు Ganga snanam పూజ చేసుకుంటే దశ విధాలైన పాపాల నుండి విముక్తి కలిగిస్తుంది. లోకంలో మనుషులు తెలిసి తెలియక పాపాలను చేయటం సహజమైతే వాటి నుండి వచ్చే ఫలాలను అనుభవించినప్పుడు కానీ పరిస్థితి అర్థం కాదు. అప్పుడు మాత్రమే అశుభాలను తొలగించుకోవటానికి ప్రయత్నం చేస్తాం. అదృష్టం కొద్దీ మనం చేసిన పాపాల నుండి విముక్తి పొందటానికి ఎన్నో ఉపాయాలను మన పూర్వులు శాస్త్రాల రూపంలో మనకు అందించారు. వాటిని ఆచరించి విముక్తి పొందవచ్చు. అటువంటి అవకాశమే దశపాపహర దశమి వ్రతం. పది పాపాలు పోతాయని చెప్పుకుంటున్నాము కదా. మొదటి పది పాపాలు ఏమిటో తెలుసుకుందాం. పది విధాలైన పాపాలను సామాన్యంగా నిత్య జీవితంలో ప్రతి ఒక్కరూ ఎప్పుడూ అప్పుడు చేస్తూనే ఉంటారు. అవి శారీరక, వాచిక, మానసిక సంబంధిత కలిగి ఉంటాయి. అపాత్రదానం, శాస్త్రం అంగీకరించని హింస చేయటం, పరస్త్రీ లేదా పురుషుని వ్యామోహం కలగటం, ఈ మూడు శారీరకంగా చేసే పాపాలు. పరుషంగా మాట్లాడటం, అసత్యం పలకటం, చాడీలు, వ్యర్థ ప్రలాపాలు చేయటం, సమాజం వినలేని భాషను ఉపయోగించటం, ఈ నాలుగు వాచికంగా అంటే నోటి ద్వారా చేసే పాపాలు.
పరద్రవ్యాన్ని తస్కరించాలనే దుర్బుద్ధి, ఇతరులకు బాధ కలిగించే పనులు చేయటం, వ్యర్థమైన అహంకారాన్ని కలిగి ఉండటం, ఈ మూడు మానసికంగా అంటే మనసు ద్వారా చేసే పాపాలు. దశపాపహర దశమి వ్రతం ఎలా చేయాలి అంటే, ఈ రోజు Ganga snanam చేయటం వల్ల ఆ పాపాలన్నిటినీ గంగాదేవి హరిస్తుందని స్కాంద పురాణం చెప్పింది. వాస్తవానికి ఇది పది రోజులు ఆచరించవలసిన వ్రతం. జ్యేష్ఠశుద్ధ పాడ్యమి నుంచి దశమి వరకు అనుష్ఠించవలసి ఉంది. అందరికీ ఇలా చేయటం కుదరకపోవటంతో ఒక్క రోజుకే అంటే చివరి రోజైన దశమి నాటికి పరిమితమైంది. కనీసం ఒక్కరోజు అదే పవిత్రమైన దశపాపహర దశమి రోజున గంగా నదిలో స్నానం చేయాలని శాస్త్రం చెబుతోంది. అది కూడా శివుని నివాస స్థానమైన కాశీక్షేత్రంలోని దశాశ్వమేధ ఘాట్లో చేస్తే విశేషమైన ఫలితాన్నిస్తుందని పేర్కొంటోంది. అందుకని వీలుపడని పక్షంలో మీరేదైనా నదిలో కానీ, కాలువలో లేదా చెరువులో కానీ, అది కుదరకపోతే ఇంటిలోని బావి వద్ద గంగా స్తోత్రం చేస్తూ భక్తి శ్రద్ధలతో చేయాలి. స్నానం చేసేటప్పుడు ఇప్పుడు చెప్పబోయే శ్లోకం చదవాలి. మమ ఏతజ్జన్మ జన్మాంతర సముద్భూత దశవిధ పాపక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం దశహర మహాపర్వ నిమిత్తం స్నానం అహం కరిష్యే అని సంకల్పం చెప్పుకొని స్నానం చేయాలి. స్నానం చేశాక పితృతర్పణాలు, నిత్య అనుష్ఠానాలను యథావిధిగా నిర్వర్తించాలి. తర్వాత తీర్థ పూజ చేయాలి. పూజలో నమశివాయై, నారాయణ్యై, దశపాపహరాయై, గంగాయై అనే మంత్రం చెబుతూ నారాయణుణ్ణి, రుద్రుణ్ణి, బ్రహ్మను, సూర్యుణ్ణి, భగీరథుణ్ణి, హిమవంతుణ్ణి ఆవాహనం చేసి షోడశోపచారాలతో పూజించాలని శాస్త్రవచనం. దశపాపహర వ్రతం చేయటానికి వీలు కాని వారు గంగామాత యొక్క ద్వాదశ నామాలను చదవాలి. అవి ఏమిటి అంటే నందిని, నళిని, సీత, మాలిని, మహాపగ, విష్ణుపాదాబ్జ సంభూత, గంగా, త్రిపథగామిని, భాగీరథి, భోగవతి, జాహ్నవి, త్రిదశేశ్వరి అనే పన్నెండు నామాలను తలుచుకుంటూ అందుబాటులో ఉన్న జలవనరులలో మునకలు వేస్తే గంగానది స్నానాన్ని, వ్రతాన్ని నిర్వహించగా ప్రాప్తించే ఫలానికి సమానమైన ఫలం పొందుతారని శాస్త్రం చెబుతోంది. దశపాపహర వ్రతం చేసిన లేదా స్కాంద పురాణయుక్తగా గంగా స్మరణ చేస్తూ గంగలో స్నానం చేసిన సకల సౌభాగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలను కరుణాంతరంగా గంగామాత అనుగ్రహిస్తుందంటారు. ఇహలోక సుఖాలతో పాటు మోక్షం కూడా లభిస్తుందని స్కాంద పురాణ వచనం.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.